అండి, మీ పేరు?
నా పేరు విశాలాక్షి అండి.
ఏం చేస్తుంటారండి మీరు?
మాది కృష్ణవేణి డిజైనరింగ్ బొటిక్లో వర్క్ చేస్తాం.
ఎక్కడండి మీది?
మహానాడు అండి, మహానాడు హై రోడ్డు.
ఏంటంటే మరి లోకేష్ గారి పరిపాలన ఎలా ఉంది? దాదాపు తొంభై వేల పైసలకి మెజారిటీతో గెలిపించారు. అనవసరంగా గెలిపించామనే ఫీలింగ్ వచ్చిందా, లేదంటే బాగానే చేస్తున్నాడా పరిపాలన ఈయన?
ముందుగా కూటమి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు, అలాగే nara lokesh గారికి కూడా ధన్యవాదాలు. నిజంగా లోకేష్ గారికి ఏదైతే మాట ఇచ్చారో రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించండి మెజారిటీతోని, అలా గెలిపించినందుకు మాకు ప్రజలందరికీ కూడా న్యాయం చేస్తున్నారండి. ఎందుకంటే ఈ సంవత్సరంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో nara lokesh గారు మహానాడు కట్ట మీదకి వచ్చారు. మాకు పథకాలు కూడా తల్లికి వందనమే కానీ, గ్యాస్ they దీపం పథకం కింద గ్యాస్ డబ్బులే కానీ, అలాగే పెన్షన్లే కానీ అన్నీ ఒకటని కాదు, వాళ్ళు చెప్పిన హామీల్లో ఒక్కొక్కటి నెరవేర్చుకుంటా తీసుకుంటా వస్తున్నారు. నిజంగా nara lokesh గారిని గెలిపించుకోవడం మంగళగిరి ప్రజలు చాలా అదృష్టంగా భావిస్తున్నారు.
అంటే సుపరిపాలన తొలిగాడుగానే nara lokesh వస్తుంటే ఒకవైపు వైసీపీ వాళ్ళేమో చంద్రబాబు సూపర్ సిక్స్ హామీలు రీకాల్ అని అంటూ కూడా ప్రజల్లోకి వెళ్ళాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కానీ, వాళ్ళు కూడా ప్రజల్లోకి వస్తూ ఉన్నారు కదా. మరి మంగళగిరి ప్రజలు ఎవరికి సపోర్ట్ చేసే అవకాశం ఉంది, లోకేష్కా లేదంటే వైసీపీ క్యాడర్కా?
అసలు వైసీపీ అనే పార్టీయే లేదండి, నాకు తెలిసి అయితే లేదు, ఎప్పుడో పోయింది. అందుకనే నూట నూట యాభై ఒకటి సీట్ల నుంచి పదకొండు సీట్లకు తీసుకొచ్చారు జన ప్రజలు. ఎందుకంటే nara lokesh గారు ఒక సీఎం కొడుకు అయి ఉండి మంగళగిరి ప్రజల్ని తన గుండెల్లో పెట్టుకొని ప్రజలందరికీ ఏది కావాలంటే అది అందుబాటులో చేస్తున్నారు. ఈ రోజుల్లో కౌన్సిలర్గా గెలిచిన వాళ్ళే కనీసం ప్రజల సమస్యలు పట్టించుకోవట్లా. అలాంటిది ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రి అయ్యుండి వచ్చి ప్రజల గడప సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం గడప గడపకి వచ్చి ప్రజలందరూ సమస్య తెలుసుకోవడం అనేది ప్రజలందరూ చాలా అదృ పథకాల గురించి ఏమో కానీ చాలా అదృష్టంగా భా భావిస్తున్నారు.
అంటే లోకేష్ వస్తుంటే మహిళలు అడ్డుకున్నారు, ప్రశ్నించారు, మా సమస్యల పరిష్కారం ఏది లోకేష్ బాబు అని అంటూ కూడా అడిగారు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజమండి? లోకేష్ వచ్చినప్పుడు ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు, అంటే ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి అప్పుడు?
అసలు అందరూ చాలా ఆనందంగా ఎదురు చూశారండి. మంగళగిరి ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు లోకేష్ గారు వస్తారని చెప్పి అందరూ చాలా ఆనందంగా ఎదురు చూశారు. వాళ్ళు చెప్పే పుకార్లన్నీ ఇక్కడ ఎవరు నమ్మరండి.
ఎందుకంటే అంత ఆనందంగా ఎదురు చూసేంత nara lokesh గారి సంవత్సర కాలంలో ఏం చేశాడు అసలు మంగళగిరికి?
సంవత్సర కాలంలో అంటే సంవత్సరంలోనే మూడు నెలల్లో పట్టాలు ఇస్తా అన్నారు, ఇచ్చారు. అలాగే రిటైనింగ్ వాళ్ళు కూడా జనాలు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, కిష్టోటి ఇల్లు మొత్తం తీసేస్తానని గత ప్రభుత్వం ఆర్కే ఉన్నారు కదండి ప్రచారం చేశారు. ఎలా అయితే ప్రచారం చేశారో అవన్నీ తుడిచిపెట్టుకుపోయినాయి. nara lokesh గారు రిటైనింగ్ వాళ్ళు కట్టించి కట్టిస్తామని హామీ ఇచ్చి ఇళ్ల పట్టాలు ఇచ్చి ప్రజలందరికీ కూడా పథకాలు ఏదైతే అందుతున్నాయో అందరూ ఇంట్లో తల్లికి వందనం ఎంతమంది ఉంటే పిల్లలకి అంతమందికి తల్లుల అకౌంట్లోకి అమౌంట్ వేయడం జరిగిందండి. అందుకే ప్రజలందరూ కూడా nara lokesh గారు వస్తున్నారు మంగళగిరి ప్రజలు చాలా ఆనందంగా ఎదురు చూశారు.
అంటే మహానాడు అని అంటే చాలా వరకు కూడా కృష్ణా నరివాహక ప్రాంతమే ఎక్కువ శాతం కనిపిస్తూ ఉంటుంది. మరి ఎంతమందికి పట్టాలు ఇచ్చారండి ఇక్కడ ఈ ప్రాంతంలో?
మ్యాక్సిమం అసలు ఫస్ట్ స్టార్టింగే మహానాడుకి ఎక్కువ వచ్చినాయండి. ఎందుకంటే పన్నెండు వందల పట్టాలు రిలీజ్ అసలు రావు అని ప్రచారం చేసి పుకార్లు చేసి గత వైసీపీ ప్రభుత్వం ఎన్ని పుకార్లు అయితే చేశారో లోకేష్ గారు అవన్నీ అవన్నీ దారి తీసి మొత్తం పన్నెండు వందలు ఫస్ట్ తొలి విడతలో పన్నెండు వందల మందికి ఇళ్ల పట్టాలు అందరికీ వచ్చినాయండి. అలాగే మూడు విడతలుగా ఇస్తా అన్నారు. అంద ప్రతి ఇంటికి కూడా ఇళ్ల పట్టాలు అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఏంటండి మరి అసలు లోకేష్ గారు మళ్ళీ గెలిచే అవకాశం ఉందా మంగళగిరిలో? లేదంటే టీడీపీ గెలిచే అదే I mean YCP కూడా బల బలం పుంజుకునే అవకాశం ఉందంటారా?
మొన్న రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లు వచ్చినాయండి. ఈసారి అసలు ఒక్క సీట్ వచ్చిందో కూడా లేదు తెలీదు. ఎందుకంటే ఆయన చేసింది ఐదు సంవత్సరాల్లో అన్ని జ జన ప్రజలకైతే చేసింది ఏమీ లేదండి. ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేసి పెట్టాడు. ప్రజలైతే ఈసారి ఎవరు నమ్మరు. అది
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమో పాదయాత్ర చేస్తాను, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా నేను గెలుస్తాను, సినిమా చూపిస్తాను, చంద్రబాబు నాయుడు బోనెక్కిస్తాను అని చెప్పేసి పెద్ద పెద్ద డైలాగులు వేస్తున్నారు.
ముందు అసలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలుస్తాడో లేదో తెలియదు. ఎందుకంటే ఆల్రెడీ లోపలికి వెళ్తాక అన్నీ సిద్ధమయ్యాడండి. ప్రజలైతే నమ్మరు. ఎందుకంటే అదే హామీతో పాదయాత్ర చేసి జనాలకు ముద్దులు పెట్టి మాయమాటలు చెప్పి పాదయాత్ర చేసి వచ్చాడు. వచ్చి సాధించింది అయితే ఏం లేదండి. ప్రజల్ని రాష్ట్రాన్ని మొత్తం కొల్లగొట్టి నాశనం చేసి పెట్టాడు. అది ప్రజలందరూ గమనించబట్టే ఈ రోజున నూట అరవై ఒకటి సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు ప్రజలు.
అంటే నెక్స్ట్ ఎలక్షన్లో కూటమికి సింగిల్ డిజిట్కే మేము చేస్తాము, అంటే పది కంటే తక్కువే స్థానాలకు వచ్చేలాగా మేము చేస్తామని చెప్పేసి ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడు ఆయన.
ఆయన ఎన్ని అనుకున్నా జరగవండి. ఎందుకంటే ఆయన ఒక రాక్షస పాలన చేశాడు. ప్రజలందరూ దాన్ని గుర్తించబట్టే ఈరోజు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు కానీ డెవలప్మెంట్ కానీ ప్రజలు కోరుకుంటున్నారండి. జగన్మోహన్ రెడ్డి అయితే మళ్ళీ సీఎంగా అయ్యే ప్రసక్తి అయితే లేదు.
రైట్.